అనేక మంది 35 సంవత్సరాలు వచ్చి వివాహం కావట్లేదు ఆ అమ్మాయికి, దేవుడు వివాహం చేశాడు.
వివాహం కాకపోతే దేవుడు చేశాడా?
ఏ పెళ్ళిళ్ళు ఏమో మ్యారేజ్ బ్యూరో పెట్టుకోమనండి ఆయన్ని.
ప్రతిదీ కూడా చెప్పింది చెప్పినట్టు ఖచ్చితంగా. నేను 2015లో తమిళనాడులో జరిగే విషయాలన్నీ చూశాను. ఖచ్చితంగా
ఇప్పుడు అప్పుడెప్పుడో జరిగిపోయి ముందే చెప్పాడు అని అన్నావు కదా, ఇప్పుడు భవిష్యత్తులో జరగబోయే ఇప్పుడు చెప్పు చూద్దాం.
అది కదా చెయ్యాలి.
2-3 సంవత్సరాల్లో జరగబోయే, ఎందుకు మొన్న రీసెంట్గా అమెరికా అధ్యక్షులు ట్రంప్ గెలుస్తాడనే విషయం అని చెప్పాడా మీ ఏసేమన్నా? సప్తగిరి అంటాడు, పాస్టర్ ఉంటాడు, ఆడు కూడా సేమ్ ఇలాగే చెప్తా ఉంటాడు.
వరప్రసాద్
జరిగిపోయిన తర్వాత ఆ రోజు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు, మాట్లాడుతూ ఉంటే అది జరిగిపోయిందని చెప్పాడు. ఒరే మీరు ఒక్కడైనా జరగబోయే చెప్పండి రా. జరిగిపోయి నాకు ప్రార్థన చేసుకుంటే దేవుడు వచ్చి చెప్పాడు, కన్నీళ్ళు గారుస్తుంటే దేవుడు వచ్చి మొత్తాడు, ఏందిరా నాటకాలు?
20 మంది, 30 మంది, 40 మంది, 60 మంది వచ్చి నా ఇంట్లో ఉంటారు, నేను భోజనం వండి పెడతాను.
ఇప్పుడు ఎంతమందికి వండి పెడుతున్నావు సరే మంచిది, చచ్చిపోయి నీ కొడుకు ఏమైనా తిరిగి వస్తాడా?
రాడు ఎవడు?
మీ దేవుడు ఏమైనా తిరిగి ఇచ్చాడా? చచ్చిపోయిన కొడుకుని బతికించలేవు కదా. ఇప్పుడు నేను సంపాదించాను 10 మందికి భోజనాలు పెడుతున్నాను ఏంది? అది అక్క ప్రవక్తి అక్క సుజాత గారి సాక్ష్యం. ఏమర్థమైంది మీకు?
కలలు కంటూ ఉండాలని అర్థమైంది. పడుకొని దర్శనాలు వచ్చాయని చెప్పి అలా ఫీల్ అవుతూ ఉండాలి, అందులో బ్రతకాలి అంతే, ఇంకేం లేదు, పని చేయకుండా.
ఇప్పుడు ఈవిడి జీవితాన్ని చూసి విశ్వాసులు ఏం నేర్చుకోవాలి చెప్పండి. ఇప్పుడు ఈవిడ చెప్పినట్లుగా మీరు కూడా పడుకుని కళ్ళ కంటా ఉండండి, నిద్ర వచ్చినప్పుడు కల్లా కళ్ళ కంటా ఉండండి. ఇక అంతకు మించి మీరు నేర్చుకునేది ఏం లేదు ఇందులో. ఇప్పుడు మనకి హిందుత్వంలో ఒక భక్తుడు జీవిత చరిత్ర చదివిన ఏదైనా ఒక సంఘటన సందర్భం తీసుకున్నా కొంచెం ఇన్స్పిరేషనల్గా మనం కూడా జీవితాన్ని కాస్త అన్వయం చేసుకుని ఆదర్శవంతంగా తీసుకునే విధంగా ఉంటుంది. ఈవిడ జీవితం మొత్తం కళ్ళలో దర్శనాలు, పడుకోవటం, తినటం, పడుకోవటం, కళ్ళకంటం. మళ్ళీ ఇలా దేవుడు అసలు యేసు అనేవాడిని ఎంత దరిద్రంగా చూపించిందంటే ఈవిడ, అంటే ఇంతకు మించి దిగజార్చారు అనుకున్న ప్రతిసారి మనల్ని డిసప్పాయింట్ చేస్తారు వీళ్ళు. ఈవిడిని మించిన సాక్ష్యం ఇంకొకళ్ళు ఎవరో చెప్తారు, రేపు మనం ఇంకొక టెస్టిమోనియల్ చూస్తాం ఆ అద్భుతాలు కూడా. అంటే ఈ మతం ఎంత పాడైపోయిందో, ఎంత దిగజారిపోయిందో, ఎంత అధ్వాన స్థితిలో ఉందో చూస్తున్నటువంటి సెక్యులర్ హిందువులు కూడా ఆలోచించండి. ఇలాంటి చిల్లర సాక్ష్యాలు, ఇలాంటి దొంగ సాక్ష్యాలు, ఇలాంటి కల్పితాలు చెప్పి అమాయక సామాన్య జనాన్ని అట్రాక్ట్ చేసి వాళ్ళని దోపిడీ చేస్తున్నారు. ఈ లుచ్చా మతాన్ని, లుచ్చా మతం ఎందుకంటారు మీకు అర్థమైందిగా. మళ్ళీ ఈ లుచ్చా సాక్ష్యాలలో మళ్ళీ హిందూ దేవుళ్ళని అవమానించడం. హిందూ దేవుడు నా పలకలేదు, మీ దేవుడు ఎవరు బొచ్చు బీకాడ వచ్చి, జీవం గల దేవుడు బొంగు కలిగిన దేవుడు అంట. ఇప్పుడు నిన్న మన ఫోన్తో చేస్తే ఎత్తలేదు కదా, ఇంకొక ఫోన్తో ట్రై చేద్దాం. అక్కకి దరిద్రం చుట్టుకుందంటే నా ఫోన్ అయితే ఇది.
హలో,
హలో వందనాలండి.
వందనాలండి.
సుజాత గారు లేరా?
చెప్పండి. ఇప్పుడు లేరు.
అయ్యగారు మీరెవరు?
నేను పాస్టర్ గారినండి, వారి హస్బెండ్ని.
సాక్ష్యం చూసామండి. వరహాల రాజు గారు మీరేనా?
అవునండి.
ఓకే ఓకే. ఒక ప్రార్థన చేయాలండి, అక్కగారు చేస్తారేమోనని.
చెప్పండి, ఏం చేయాలి అమ్మగారికి చెప్తా నేను.
అంటే ఇక్కడ చేతబడి శక్తుల వల్ల కాళ్ళు చేతులు వంకర్లు పోయినాయి.
ఓకే.
మీరు అక్కడ ప్రార్థన చేస్తే ఇక్కడ ఫలితం ఉంటుందా, అక్కడ తీసుకురావాలంటారా?
మేమండి ప్రార్థన చేద్దామండి. తప్పకుండా దేవుడు ఎక్కడున్నా ఎవరి కొరకు అడిగినా అద్భుతం చేస్తాడు.
మీరు అక్కడి నుంచి చేస్తే అద్భుతం జరిగిద్ది అంటారా?
మేమైతే అండి ఎక్కడి నుంచి అయినా ఎవరు అడిగినా ఫోన్లో ప్రార్థన చేస్తామండి.
ఒకసారి ప్రార్థన చేస్తారా? పేషెంట్ దగ్గర పెడతాను ఫోను.
పెట్టండి అయ్యా. ఏం పేరండి ఆమె పేరు?
సువార్తమ్మ.
సువార్తమ్మ. ఓకే. అది చేతబడి శక్తుల వలన అయిందని ఎలా చెప్పారు మీరు?
అంటే అదే అనుకున్నాం, అమ్మగారి సాక్ష్యం చూసిన తర్వాత వంకర్లు పోవటం అంటే చేతబడి శక్తులు ప్రభావం అని అనుకున్నాం. ఇంకా
ఒక్కొక్కసారి ఎలాగంటే అండి, నరాల వీక్నెస్ వలన కూడా జరుగుతుంటాయి. కొంతమంది మీద చేతబడి ప్రభావాలు కూడా ఉంటాయి. అందువలన ప్రార్థన చేద్దామండి.
సరే చేయండి. సువార్తమ్మ గారి దగ్గర పెడుతున్నాను.
ఇవ్వండి.
అంటే ఆవిడ మాట్లాడలేరు, మంచంలో ఉన్నారు, మీరు ప్రార్థన చేయండి.
ఓకేనండి అయ్యా. మీరు ఎక్కడి నుంచి చేశారండి?
ఇది హైదరాబాద్ అండి.
మీ పేరండి?
నా పేరు రాజు అండి.
రాజు. ఓకేనండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమామయుడు అయిన మా దేవ, సమస్తమును ఎరిగిన దేవుడవు తండ్రి, మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 1వ వచనంలో చెప్తున్నారు, మీరు వెళ్ళి తండ్రి మీ అధికారమును ఉపయోగించి మీ నామంలో చీకటి ప్రభావమైన అనారోగ్యమైన ప్రార్థించగా అది పోతుందని మీ వాక్యం ప్రకారం సెలవిచ్చారు. నీకు అసాధ్యమైనది లేదు. సువార్తమ్మ గారిని ప్రభా మీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. సువార్తమ్మ గారిలో ఏ విధమైనటువంటి అనారోగ్యం ఉన్నా, బలహీనత ఉన్నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో బయటకు పోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. దైవమా, మీ గాయపడిన హస్తంతో తాకండి. మీ కలువరి శిలువ రక్తధారలు నీ బిడ్డ మీద ప్రోక్షించండి. మీ అమూల్యమైన హస్తము మీ కుమార్తెను తాకి నరములను, కండరములను, ఎముకలను, రక్తమును, హార్ట్ని, కిడ్నీ, లివర్ని, బ్రెయిన్ని స్వస్థపరచండి. ప్రభువా, మేము మందులు కొనుక్కోగలం కానీ ఆరోగ్యం ఇవ్వాల్సింది మీరే.
మందులు వాడితే అవి పనిచేసేటట్లు చేయాల్సింది కూడా మీరే. మా ఊపిరి ఉన్నంత కాలమే మేము ఏదైనా తినగలం, త్రాగగలం. కానీ ఈ ఊపిరి అనేది, ఈ జీవం అనేది నీ చేతుల్లో ఉంది. కాబట్టి నీ ప్రియ కుమార్తెకు యేసుక్రీస్తు నామములో సంపూర్ణ స్వస్థత ఇవ్వండి. నీ బిడ్డ ఒకవేళ ఏ విధమైన చీకటి ప్రభావములున్నా అవన్నీ తొలగిపోవును గాక, మంత్రశక్తుల ప్రభావాలు తొలగిపోవును గాక. నీ బిడ్డకు యేసుక్రీస్తు ప్రభు వారి నామములో సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి మీ చిత్త ప్రకారము ఆ బిడ్డ లేచి మరలా వారి పని వారు చేసుకునేటట్లు సహాయం చేయండి. అలాగే ఆ కుటుంబాన్ని ఆదరించండి, ధైర్యపరచండి, ఏ శోధనున్నా తొలగించండి. యేసు ప్రభు వారి నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హలో రాజుగారు.
అయిపోయిందండి ప్రార్థన.
అవునండి.
మరి ఇక్కడ ఏం రిజల్ట్ ఏం లేదండి.
ఏంటండి?
అంటే ఇక్కడ ఏం రిజల్ట్ ఏం రాలేదండి ఇంకా.
రిజల్ట్ రాలేదండి. రిజల్ట్ వెంటనే వచ్చేస్తుందని బైబిల్లో లేదండి. విశ్వాసంతో కూడిన ప్రార్థన రోగిని స్వస్థపరచును అన్నారు.
అంటే
వెంటనే జరిగిపోద్దని నేను చెప్పలేదు కదా.
ఇందాక అంటే అమ్మగారి సాక్ష్యంలో చనిపోయిన బిడ్డ వెంటనే బతికాడు కదండి.
అవునండి, అవునండి.
అంటే అట్లా జరిగిద్దేమో అనుకున్నా.
అది వారి విశ్వాసాన్ని బట్టి బ్రతికారు.
ఎవరి విశ్వాసం? మాకు కూడా విశ్వాసం ఉందండి.
ఆ తల్లిదండ్రులు తీసుకొచ్చిన విశ్వాసాన్ని బట్టి.
మాకు విశ్వాసం ఉండే కదండి ఫోన్ చేసాము.
అవునండి, ప్రార్థన చేద్దాము.
మరి అంటే అద్భుతం జరిగిద్దేమో అనుకున్నాం కదండి. పెట్టేసాడు
పెట్టేశాడా? <laughs>
వరహాల రాజు ఒక్క ఫోన్కి అవుట్ అయ్యాడు. అది వీళ్ళ అద్భుతాలు ఇలా ఉంటాయి. అంటే అబ్బా ప్రేయర్ చేశాం కదండి అంటున్నాడు, అద్భుతం జరిగిద్దని వెంటనే బైబిల్లో లేదు కదండి. ఆ విధంగా వరహాల రాజు అసలు అక్కతో మాట్లాడదాం అనుకున్న అక్కతో మాట్లాడటం మిస్ అయిపోయింది. I hurt, I disappoint. ఈ విధంగా మీకు కూడా ఏదన్నా అవసరాలు ఉంటే కూడా అయ్యగారికి అక్కగారికి ప్రార్థన చేసి ఏ అద్భుతమైన క్షణాల్లో జరిగిపోద్ది. కావాలంటే అక్క నెంబరు, ఆ ఫోన్ నెంబర్ ఏదైతే స్క్రీన్ మీద ఉందో అది ఇస్తాం. అందరూ ఫోన్లు చేసి అద్భుతాలు చేయమని అడగండి.
కానీ స్పాట్లో జరగాలండి. బాబు చనిపోయాడు కదా, చనిపోయిన బాబు లేచినట్లుగానే స్పాట్లో జరగాలి అంతే.
అట్లా టక్కులు వేసి కూర్చోవాలి అందరూ.
ఊరికనే ఊరికనే అలా ప్రేయర్ చేసామని వదిలేయకూడదు.